Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుని పరిశుద్ధ గ్రంథమైనటువంటి క్రొత్త నిబంధన గ్రంథము ఒక మనుషుడు ఎంత పవిత్రంగా ఉండాలో తెలియజేస్తా ఉంది. ఎంత పవిత్రంగా ఉండాలో అంత పవిత్రంగా ఉండమని తెలియజేయటమే కాకుండా క్రీస్తుని పోలి మీరు నడుచుకోవాలని చెప్తా ఉన్నది కొత్త నిబంధన గ్రంథం. ఈ క్రొత్త నిబంధన గ్రంథంలో ఒక మనుషుని గురించి ఎంత పవిత్రంగా ఉండాలని చెప్పిన విషయాలు లోకంలో ఉన్నటువంటి మరే గ్రంథంలో కూడా రాయబడలా. మరి ఏ పుస్తకాన్ని తిరగేసినా సరే ఇంతటి ఇంతటి పవిత్రమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండమని మీకు ఎక్కడా కనపడదు దేవుని పరిశుద్ధ గ్రంథంలో తప్పించి. చిత్రం ఏంటంటే చిత్రం ఏంటంటే ఒకవేళ ఆరు కాస్త నూరయ్యి ఇంతకు మించి పరిశుద్ధత అనేది కనిపిస్తే వేరే బుక్కుల్లో కానీ పుస్తకాల్లో గ్రంథాల్లో కానీ కనిపిస్తే చెప్పగా చెప్పినట్టే రాసి రాసినట్టే ఉంటుంది. కానీ వాటిని అను పాటించినటువంటి వాళ్ళు ఎవరూ కనపడరు. కానీ వాటిని పాటించినటువంటి వాళ్ళు చూద్దామన్నా సరే కనుచూపు మేరలో ఎక్కడా కనపడరు. దేవుని లేఖనము సెలవిస్తా ఉంది, మీరు పవిత్రంగా ఉండాలా, యెహోవాయే మనకు దేవుడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధముగా ఉండి నాకులాగా నాకులాగా మీరు పరిశుద్ధంగా ఉండమని దేవుడు చెప్తా ఉన్నాడు. తన తన ప్రజలకు దేవుడు ఆజ్ఞ ఇస్తా ఉన్నాడు, ఆజ్ఞ ఇస్తా ఉన్నాడు. ఆ ఆజ్ఞను దాటారనుకోండి, దానికి తగ్గట్లుగా జీవితం అనేది మన కళ్ళ ముందే చెదిరిపోవటం, కూలిపోవటం మనం చూస్తాం. ఆ ఆజ్ఞను అతిక్రమించినటువంటి సొలొమోను జీవితము చూస్తూ చూస్తుండగానే దేవుని చేత ఆ కలలన్నీ కలలైన అంటారు చూడండి, అట్లాగా సొలొమోను రాజ్యం అంతా కూడా చెదిరిపోతుంది. ఎంతటి రాజు అయితే సరే, మీరు కూడా గుర్తుపెట్టుకోండి, దేవుని కృప మన మీద ఉండి మనం బాగుపడ్డాం అనుకోండి, అది నాకు వర్తిస్తుంది, మీకు వర్తిస్తుంది. బాగుపడ్డాం అనుకోండి, దేవుడు బాగు చేసిండు అనుకోండి, మనం ఎంతటి స్థితిని కలిగి ఉన్నా సరే, ఎంతటి స్థితిని కలిగి ఉన్నా సరే ఆయనను విడిచి ఆయన పరిశుద్ధతను మరిచే జీవితం మనకెప్పుడూ వద్దు.
ఆయనను విడిచి ఆయన పరిశుద్ధతను లేనటువంటి జీవితం మనం ఎన్నడూ కూడా ఆశించొద్దు. ఆయన ఇచ్చినట్లుగా జీవితాన్ని ఆయనకి అనుకూలంగా ఆమోదయోగ్యంగా జీవిస్తా గొప్ప స్థితిని అనుభవించాలి. ఆయన కోరుకునేది కూడా అదే. కానీ దేవుడు ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడి కామాతురత గలవాడు. ఇక మీరే ఆలోచన చేయండి, మనుషుడు ఆ ఆ విపరీతమైన పోకడలు అని అంటారు చూడండి, అట్లాగైపోయాడు. సొలొమోను మహారాజు గొప్ప జ్ఞానాన్ని పొందుకున్నాడు. మొదటి రాజుల గ్రంథం పదకొండో అధ్యాయము రెండవ వచనంలో రాయబడి ఉన్నది, కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను. కామాతురత, మనుషుని యొక్క హృదయము ఆ ఇది కొత్త పుంతలు తొక్కుతుంది అని అంటారు చూడండి, అట్లాగా మనుషుడు కామాతురత కలిగి ఉంచుకుంటా వస్తా ఉన్నాడు. ఆయనకి చూసిందల్లా కూడా ఏం చేస్తా ఉన్నాడు అంటే నాది అని చెప్పి తీసుకుంటా ఉన్నాడు. ఇక రాజుగారు ఆయా తీసుకుంది అని అంటవా? రాజుగారు తీసుకుంటే రాజుగారు వచ్చి మన ఇంట్లోకి వచ్చి వీలుగాని వస్తే ఒకటి పట్టుకొని పోతా ఉండు. పోతా ఉంటే పోయి అడిగేటువంటి ధైర్యం ఎవరికన్నా ఉంటుందా? అడిగారే అనుకోండి, వాడు బతకడు. ఏదో కేసు పెట్టి ఏం చేస్తారంటే చంపేస్తారు. అంతేకాదు మరి ఇక రాజు అనుకుంటే ఆ ఏదైనా చేయగలుగుతాడు. అందుకని ఆయనకి కనిపించింది అలా కూడా తీసుకొని జీవితాన్ని చెదరగొట్టుకున్నాడు. కామాతురత కలిగి జీవితాన్ని చెదరగొట్టుకున్నాడు. రాయబడినటువంటి సంఖ్య వెయ్యి మంది భార్యలు అని రాయబడ్డది. ఏడు వందల మంది ఏమో రాజకుమార్తెలు, అంటే రాజకుమార్తెలని ఏడు వందల మందిని పెళ్లి చేసుకున్నాడు. ఒక మూడు వందల మంది ఉంచుకుంటా వచ్చింది ఉపపత్నులు. ఉపపత్నులు మూడు వందల మంది ఉపపత్నులు అంట. అక్కడికే వెయ్యి అయిపోయింది, వెయ్యి అయిపోయింది అక్కడికి. లెక్క కూడా కరెక్ట్ పెట్టుకుంటా వెయ్యి మంది అని. దేవుని పరిశుద్ధత యందు నిలబడి ఉండాలని లేఖనం చెప్తా ఉంది. ఆయన పరిశుద్ధతను విడిచి తిరగొద్దు అని లేఖనాలు సెలవిస్తా ఉంటే ఆయన పరిశుద్ధతను కాదని ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు మనకు ఉపయోగం ఉండవనుకున్నాడో ఏమో, మొత్తానికి జీవితాన్ని ఏం చేసినంటే నిలువున కూల్ చేసుకున్నాడు. వచ్చేటువంటి తరానికి చిప్ప చేతిలో పెట్టాడు. వచ్చే తరానికి చిప్ప చేతిలో పెట్టాడు. ఆ తర్వాత నుంచి వారి యొక్క వైభవం అంతా కూడా, వారి యొక్క ఘనత, వారి యొక్క స్థితి అంతా కూడా దుర్భరంగా అయిపోతారు.
వంద రూపాయలు ఖర్చు పెట్టే కాడ మన దగ్గర వంద రూపాయలు ఉన్నాయి అనుకోండి, వంద రూపాయలు ఖర్చు పెట్టగలిగే స్తోమత ఉంది. పావలా ఖర్చు పెట్టినాం అనుకోండి, పావలా ఖర్చు పెట్టినాం అనుకోండి, ఆ జీవితం అనేది మనకి జీవించడానికి కూడా మనసు ఒప్పదు. వంద రూపాయలు ఎక్కడ, పావలా ఎక్కడ? రాజుగారి జీవితం కూడా అదే స్థితికి వచ్చేసింది. ఒక గొప్ప రాజ్యం ఉంది, రాజుగారికి గొప్ప రాజ్యాన్ని దేవుడిస్తే ఆ రాజ్యం మొత్తాన్ని తీసిండు, సగం కూడా కాదు, సగానికంటే ఎక్కువ, సగానికంటే కాదు, ఒక భాగం అనుకోండి. ఇక లేఖనంలో రాయబడ్డది, ఆ తన ప్రజలైన ఆ వంశపు ప్రజలైనటువంటి వారు తప్పించి మిగిలిన వారెవ్వరూ కూడా ఆ రాజుగారి పక్షంగా నిలబడినట్లు కనపడదు. యూదు ఆ యూదా ప్రజలు తప్పించి మరొకరు ఆ సొలొమోను రాజు వెంబడి ఉన్నట్లు లేదు. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా బయటికి పోయారు. ఆ రాజును కాదని వేరొక రాజును ఏర్పాటు చేసుకుని పక్కకు పోయారు. ఎంతగా జీవితం అనేది ఆ మొత్తానికి ఆ కళలన్నీ కూడా కళలు అయిపోయాయి. ఎందుకు మరి అంత అంత ఆశించేటువంటి స్వభావం ఎందుకు? వెయ్యి మంది అంటే మాటల, వెయ్యి మంది భార్యలు. ఓ రాజువి సరే కరెక్టే, రాజువి అంతమంది ఉన్నా సరే దేవుడు అంతమంది చేసుకుంటా పోతూ ఉన్నా సరే దేవుడు ఎప్పుడూ కూడా చెప్పినట్లు లేదు, వద్దు అని చెప్పినట్లు లేదు. దేవునికి కోపం ఎక్కడొచ్చిందంటే ఆ పదకొండో అధ్యాయంలో ఉన్న చూడండి, ఆ ఆయన ఎవరితోటైతే సహవాసం చేయొద్దని చెప్తాడో వారితో సహవాసం చేసి వారిలో ఉన్నటువంటి స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. అక్కడొచ్చింది అసలైనటువంటి చిక్కు. మనకి ఒక ఆజ్ఞని దేవుడు మనకిస్తే అది ఎట్టుదైనా సరే మనకి కూడా వర్తిస్తుంది ఈ మాట. పదకొండో అధ్యాయం మొదటి వచనం, మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసము చేయనీయకూడదనియు యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చున్నాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవారై వారిని ఉంచుకుంటూ వచ్చిండు. ఆయన ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, మీరు అటు పోకండి, వారిని ఇటు రానీయకండి. కరెక్ట్గా దేవుడు గోడ కట్టేసిండు. దేవుని యొక్క ఆజ్ఞ స్పష్టంగా కనపడుతుంది. మీరు అటు పోయినా వాళ్ళు ఇటు వచ్చినా ఇబ్బంది మీకే, శాపాలు మీకే తగులుతాయి. కాబట్టి దేవుని యొక్క స్పష్టమైనటువంటి ఆజ్ఞ ఏంది? కలవద్దు.
కలవద్దు అంతే. మీరు ఎక్కడున్నారు, వాళ్ళు ఆడున్నారు అంతే. ఇక కలవద్దు, రెండు రెండు జాతులు కలవద్దు, దేవుని ఆజ్ఞ అది. అయితే కలవటమే కాకుండా కలవటమే కాకుండా ఈ అయ్యగారు పోయి వారితోటి వియ్యం అందుకు వియ్యం అందుకున్నాడు. ఈ సొలొమోను గారు పోయి అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి వియ్యం అందుకొని అక్కడ ఉన్నటువంటి ఆయనకి ఇష్టమైనటువంటి వాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళని ఏం చేసినంటే ఇంట్లో చేసుకొచ్చి కూర్చోబెట్టిండు. దేవుడు అసలు వద్దు అని చెప్పి అన్న దాన్ని తీసుకొని ఇంట్లోకి తీసుకుని రావటమే కాకుండా వాళ్ళకి మంచిగా ఏమంటే భోజనాలు చేసి పెట్టడం, కలిసిపోయారు. ఇక మా వాళ్ళు మనం వేరు కాదు, వాళ్ళు మనం ఒకటే, వాళ్ళు మనం ఒకటే అన్నట్లుగా అయిపోయారు. దేవుని హృదయము ఎంతగా ఆ తలడిల్లిపోయి ఉండాలి, తలడిల్లిపోయి ఉండాలి. ఈ మాట సరైనది. ఆయన హృదయము ఎంతగా తలడిల్లిపోయి ఉండాలి. వారిని రానివ్వద్దు అని చెప్పాను అంటే రానివ్వటమే కాకుండా వారిని ఇంటి నట్టింట్లో వేసుకొచ్చి వారికి భోజనం పెట్టి వాళ్ళకి పంపిస్తా, ఇంట్లో నుంచి పంపిస్తా, రేపటి నుంచి మీరు మేము ఒకటే, మీరేం భయపడకాకండి, దేవుని ఆజ్ఞలు మేము పట్టించుకునేటోళ్ళం కాదు, మీరు మేము ఒకటే, సరేనా అని తాంబూలం ఇచ్చి పంపించాడు. అన్నం తిన్నాక అది ఇస్తారు కదా, అన్నం తిన్నాక అది ఆకు వక్క ఇస్తారు కదా, అవి ఇచ్చి పంపిస్తే వాడు బొగ్గన పెట్టుకొని సపరించుకుంటా ఎగురుకుంటా పోయినాడు. పోయినోడు ఊరుకుంటాడా? ఆడున్నటువంటి దేవుని విరుద్ధమైనటువంటి క్రియలన్నీ కూడా వీళ్ళకి అంటించాడు. యెహోవా మన దేవుడు, ఆయన మనకి వెలుగు అనుగ్రహించి ఏం చెప్తా ఉన్నాడంటే, అపోస్తులైనటువంటి పౌలు మనకు చెప్తా ఉన్నాడు, తిమోతికి కాదు మనకు చెప్తా ఉన్నాడు. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కళంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలెనని నీకు ఆజ్ఞాపిస్తా ఉన్నా, నీకు ఆజ్ఞ ఇస్తూ ఉన్నా, ఆ కమాండ్ నీకు ఆజ్ఞాపిస్తా ఉన్నా, నువ్వు ఖచ్చితంగా చేయాలి. నిష్కళంకంగా, నీ మీద కళంకం అనేది లేకుండా చూసుకో, నీ మీద నింద అనేది పడకుండా చూసుకో. ఇది నా ఆజ్ఞ, దేవుని ఆజ్ఞ ఇది. నింద తెచ్చుకుంటే, కళంకం అనేది జీవితానికి వస్తే రాజుగారి జీవితం అనేది ఏమైపోయిందో మీరు ఇప్పుడు చూసే ఉన్నారు. దేవుడు మనకి ఇస్తూ ఉన్న వాగ్దానం ఏమిటంటే, ఈ రోజున మీరు నిష్కళంకంగా ఉండాలి, నిష్కళంకంగా ఉండాలి, అనింద్యముగా ఉండాలి ఆయన వచ్చేంత వరకు.
ఆయన వచ్చేంత వరకు, కొద్ది రోజులు కాదు. ఒక దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ అప్పుడున్నటువంటి కాలంలో సొలొమోను అనుకోవచ్చు, ఆ ఇది నా వాటికే, నా తరం వరకే అని అనుకోవచ్చు. ఒక్కరి తరం వరకు, నా వాటికి, నా ఇంటి వాటికి, నా ప్రజల వరకు, నేనున్నంత వరకు కాదు. ఆయనున్నంత వరకు పరిశుద్ధత మనుషునికి అనుకూలంగా ఉండాలి. ఆయనున్నంత వరకు. ఆయనకు హద్దు లేదుగా. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు మనకి, ఆయనకేం మితి లేదు. ఆయనకి ఆయన యుగములంబడి జీవించే దేవుడు. ఆయన యుగాలన్నిటినీ చేతిలో పట్టుకొని ఉన్నాడు. ఆయన జీవాధిపతి. ఆయన ఆ దేవుని యందున్నటువంటి మనము పవిత్రంగా ఉండాలి. ఆయన పవిత్రతను మనము కలిగి ఆయన వచ్చేంత వరకు జీవించాలి. లేఖనము సెలవిస్తా ఉంది, జ్ఞాపకం చేస్తా ఉన్నది. ఈరోజు దేవుని వాగ్దానము, ఈరోజు మన దేవుని వాక్య ధ్యానం ఏమిటంటే నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఏడవ వచనం, యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి పరిశుద్ధతకు స్తోత్రం కలుగును గాక. నిత్య జీవి అయి ఉన్నటువంటి క్రీస్తుకు మహిమ కలుగును గాక. యెహోవా దేవుడు, ఆ వెలుగు క్రీస్తు అయ్యున్నాడు. నేటి దినాన ఆయన మనకు వెలుగు అనుగ్రహించి ఉన్నాడు. ఆ వెలుగు ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారిలో మనము ఆయన వచ్చేంత వరకు నిష్కళంకంగా ఉండాలా, అనింద్యముగా ఉండాలా. ఈ పవిత్రత, ఈ పరిశుద్ధత నేను కలిగి ఉన్నా, నాతో పాటు మీరు కలిగి ఉండాలా. లోకంలో ఉన్నటువంటి ఏ గ్రంథంలో కూడా ఇంతటి పవిత్రతను కలిగినటువంటి మనుష్యుడు, ఇంతటి పరిశుద్ధతను కలిగి ఉండమని చెప్పే దేవుడు మరెక్కడ కనపడదు మనకి. అది కూడా ఆయన ప్రజలకు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన వచ్చేంత వరకు పవిత్రతను కోల్పోకుండా ఆయన ముందు ధైర్యంగా నిలబడేటట్లుగా నిష్కళంకంగా జీవిద్దాం. ఆయన ముందు ఏ నింద కూడా లేకుండా నిలబడదాం. అలాగే ప్రార్థించుకుందాం. భూమి ఆకాశంలో అధిపతి అయిన పరలోకపు తండ్రి, మీ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, ఇదిగో నాయన, అపోస్తులైనటువంటి పౌలు నేటి దినమున మీ పరిశుద్ధులందరికీ హెచ్చరిక చేస్తూ ఉండగా, ఇప్పుడు ఉన్నటువంటి వాక్యమును తండ్రి నీ వచ్చే వరకు నిష్కళంకముగాను అనింద్యముగాను పవిత్రతను కోల్పోకుండా నీ ఎదుట ధైర్యము కలిగి నిలిచినట్లు మీ స్వాస్థ్యమును మీ పరిశుద్ధ మందిరమును మీరు జ్ఞాపకము చేసుకొని మీ పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత ఈ పరిచర్యని ఈ మందిరమును మీ పరిశుద్ధత యందు నిలిచినట్లుగా మీరు స్థిరపరచమని మీ కృప చొప్పున ఈ పరిచర్యను అభిషేకించి ఈ పరిచర్యని పరలోకపు తండ్రి మీ నామమును బట్టి నిలకడగా మీ పరిశుద్ధతలో కొనసాగించమని, లోకపు బలహీనతలకు గురి కాకుండా మీ పరిశుద్ధ బలమును అనుదినము పొందుకొని మీలో స్థిరపడినట్లు మీ కనికరమును జ్ఞాపకము చేసుకొనమని, మీ స్వాస్థ్యమై ఉన్నటువంటి మహాపక్షముగా మీ కనికరమును పరిపాలించమని మా రక్షకుడైన యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పునరుద్ధానుడైన మన దేవుని కృప ఆయన వచ్చే వరకు మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.